ఇత్యర్థం మధుర ఫలం సంప్రమే నమః. ఓం అక్కడ పెట్టండి, అక్కడ పెడితే అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, రెబ్బన మండలం కిష్టాపూర్ గ్రామంలో అండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే లక్ష్మీ గణపతి పూజ అయితే చేసుకున్నారు. ఈ వీడియోలో ఏంటంటే పూజ, హారతులు, నైవేద్యాలు, ఆల్ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. కంపల్సరీ వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
దేవతాభ్యో అన్న ఈ ఆకుతో మూడు ఇప్పుడు గంధము, పసుపు, కుంకుమ. ఓం దక్షిణ దేవతాభ్యో ధ్యాయామి స్నానం సమర్పయామి పాదయోపాద్యమస్తే విగ్రహ
అందరూ వస్తారు.
లోపలికి ఎత్తుకిల్లా ఆమె మంచిగా సుమలత.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ ఏం చేసామంటే గణపతి పూజ అయితే నిర్వహించామండి. అందరికీ నమస్కారం. ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే నిర్వహించామండి. గణపయ్యకి ఏంటి అంటే పూలు, పండ్లు, దీపం, సకల శృంగారాలతో అయితే అందంగా అయితే అలంకరించామండి. ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేసాము. తర్వాత అమ్మవారి పూజ అయితే చేసుకున్నాము. అమ్మవారికండి కుంకుమ, హారతి, నైవేద్యం అయితే సమర్పించి కుటుంబం అంతా కలిసి పూజ అయితే చేసుకున్నామండి.
అందంగా పసుపు వేసి ఇక్కడ జ్ఞానానంద కంఠం పసుపు కంఠం నీళ్ళ అన్ని ఇట్లా వేసుకుంటారు. జ్ఞానానందమయం దేవం నిర్మల రెండు టచ్ కావాలి. పూర్వస్వహారసవిత్తు నమో గంగ నమో గంగ. ఇక్కడ ఎక్కడ పెట్టు మళ్ళీ ఎక్కడ అట్లా కాదు, అట్లనేనా? ఇక్కడ ఇది, ఇక్కడ ఇది. ఓం నమో శ్రీ గంగా భవానీ మాతనే నమః. అయిందా? ఓం భూర్భువస్వః
ఇంట్లో అండి శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం నెలకొనాలని, అనుకున్న పనులన్నీ విజయవంతం కావాలని అయితే దేవుళ్ళని అయితే ప్రార్థించాము.
నువ్వు ఇక్కడే ఉన్నావురా?
సఫలావాంఛ పెట్టండి. సఫలావాంఛ భవే జన్మ జన్మని. ఓం శ్రీ చంద్రగ్రహ దేవతాభ్యో నమో నానా యపరిమళ పుష్పాన్ని సమర్పయామి. ఆత్మ నమస్కారం సమర్పయామి.
ఇలాంటి పూజలో పాల్గొనడం వలన ఇంటికి ఎంతో పవిత్రత అండ్ పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. మీరు కూడా మాతో పాటు ఈ పూజలో పాల్గొని ఈ పూజలో జరిగిన ఆనందమైన అనుభూతులు, నైవేద్యాలు, హారతులు చూసి అయితే ఆనందించండి.
ఓం నమో శ్రీ మంగళ దేవతాభ్యో నమః.
వరెణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఇద్దరు పడుతుంది.
కుంకుమ
లేదు, కుంకుమ బొట్టు పెట్టాలి.
గంధం పెట్టి దానిపైన బొట్టు పెట్టావా? అంతే.
చంపకుండా పోతుందా?
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో ఇద్దరు పడుతుంది. ఇదం బ్రహ్మ యాదేవ స్థాపితం వాక్యమే ముందర పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. ఒక 11 రూపాయలు ఇవ్వడం పెట్టింది. గజానన హారతి సుర సదన గజానన వామహస్త సంగ్రామ విజుత జయ స్తోమ శత్రుగమన గజానన హారతి సుర సదన గజానన లంబోదర శ్రీ శంభుతనయ హే లంబయేకదంత గజానన హారతి సుర సదన గజానన మల్లికపల్లిపుర మందిర సనకస నందన వందిత గజానన హారతి సుర సదన గజానన. ఇయ్యుండి.
చందూరాచి కంటి జడికే మాడ ముక్తా పడాచి జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి దర్శన్ మాత్రే మాన కామన స్ఫూర్తి జయ దేవ జయ దేవ. రత్న ఖచిత పోరా తుజ గౌరీ కుమరా చందనాచి ఓటి కుంకుమకేశ్వర హిరే జడిట ముకుట శోభాతో బారా రుంజుంతోనే పూరే చరణి గాగరియా జయ దేవ జయ దేవ. లంబోదర పీతాంబర పరివర వందన సరళా సౌండా వక్ర తోండ త్రినయన దాహ.
తీసుకున్నారు అందరూ.
వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ vlogలో అయితే కలుద్దాం.